నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి మండల పరిధిలోని కుమ్మరవాండ్లపల్లి గ్రామములో ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అప్గ్రేడ్ సిఐ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండి వారి భవిష్యత్తుకి మంచి ఆలోచనతో అడుగు వేసి సైబర్ నేరగాళ్లపై అప్రమత్తంగా ఉండాలని వారికి సూచించారు.
విషయం పోయి పట్టుకున్నాడు, అంతలోపల అమ్మాయిని చేయబట్టుకున్నాడు. పోయి గట్టిగా అరిస్తే అంతలోపల వాళ్ళంతా వచ్చినారు, ఇది చేసినారు, పంపించేసినారు. కాబట్టి ఇవన్నీ జరిగేటివి మన గ్రామంలో ఉండే వాళ్ళే చేస్తున్నారు, మన వీధిలోనే ఉండే వాళ్ళే చేస్తున్నారు, ఇంకా చెప్పాలంటే మన ఇంటికి దగ్గరలో ఉండే వాళ్ళే చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో వారి సిబ్బంది పాల్గొన్నారు.
కాబట్టి దీన్ని నిరోధించాలంటే అసలు మీకు తెలిసి ఉండాల. ఇట్లాంటివి జరుగుతాయని తెలిస్తే మీరు కూడా కొంచెము జాగ్రత్త పడతారని మా ఉద్దేశం. అవునా కాదా? ఇప్పుడు నేను చెప్పినట్టు కొన్ని మాత్రం మీ ఊర్లో జరిగింది మీకు తెలుసు, కాలసముద్రంలో జరిగింది తెలియదు, కొత్త చెరువులో జరిగింది తెలియదు. ఇంకోటి టీవీలో చూపించాను, మన రాష్ట్రంలో ఒకడు చదువుకునే అమ్మాయిని స్కూల్ నుంచి తీసుకుపోయి రేప్ చేస్తే మళ్ళీ తర్వాత నీళ్ళల్లో పడిపోయినాడు కదా, టీవీలో చూసింటారు. నీళ్ళల్లో పడిపోతాడు అంతే, అట్లా చేస్తారు. మీ ఊరోడు కూడా మనం జస్ట్ మిస్ అయినాడు, లేదంటే ఏదో ఒకటి జరిగేది. మొన్న ఒకడు తలుపుల్లో ఒక 4 సంవత్సరాల అబ్బాయిని చంపేశాడు తెలుసా? 4 సంవత్సరముల అబ్బాయిని. ఎందుకు? కేవలం వాళ్ళేదో వాళ్ళ నాయన ఇతను ఏదో అనుకొని వాళ్ళ నాయనపై ఉండే కోపంతో వీళ్ళని ఇది చేశాడు. కాబట్టి మీకు చెప్పేది ఏమంటే మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. కొన్ని కొన్ని మనం ఏం చేయలేం, జరిగిపోతాయి అన్నమాట. కొన్ని కొన్ని మనం జాగ్రత్తలు తీసుకుంటే ఆగిపోయే అవకాశం ఉంది కదా. మొన్న కదిరికుంట్ల విషయం తీసుకుంటే ఆ పాప బహిర్భూమికని పోతుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలా? మన పాపను పంపించేటప్పుడు మనం ఎవరో ఒకరు తోడుపోయినామనుకో, దాన్ని నివారించవచ్చు కదా. పెద్దోళ్ళు ఉంటే ఎవరు దగ్గరకు వచ్చేదానికి అంతగా ఇచ్చేయరు. లేదంటే వాడి దగ్గరకు వస్తున్నా కూడా మనం అరచడమో తిట్టడమో కనీసం రాయి తీసుకుని వేయడమో జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే అట్లా చిన్నపిల్లల్ని బహిర్భూమికి, అందుకే గవర్నమెంట్ లెట్రిన్స్ బాత్రూమ్స్ అన్ని కట్టించింది. అయినా కూడా పల్లెల్లో కొన్ని కొన్ని కారణాల వల్ల స్థలం లేకపోవడము, ఇంకో కారణాల వల్ల కొంతమంది కట్టించుకోలేకపోయినారు. అవన్నీ సమస్యలు మనం ఇప్పటికిప్పుడు తీర్చలేకపోయినా కూడా దాన్ని ఎట్లా నివారించుకోవాలంటే ఈ విధంగా మన పాపను ఎక్కడైనా బయటికి బహిర్భూమికి పోయేటప్పుడు మనం తోడుపోవాలి. అక్కో చెల్లో పెద్దమ్మో చిన్నమ్మో అవ్వో ఎవరో ఒకరు తోడుపోయినారంటే ఇట్లాంటివి నివారించవచ్చు. తర్వాత ఎవరికంటే వాళ్ళని మనం అప్పచెప్పి పోకూడదు పిల్లల్ని. మనం పనికి పోతుంటాము, లేదంటే కదిరి దగ్గర కాబట్టి 2 గంటలు కదిరిలో ఏదో వస్తువులు కొనుకొచ్చుకునే దానికో షాపింగ్కో దానికో పోతుంటాం. ఇట్లాంటప్పుడు ఏం చేయాలో మనకు తెలిసిన వాళ్ళకి, ఆడవాళ్ళకి అప్పచెప్పిపోవాలి. అర్థమైందా? కాబట్టి ఇట్లాంటి కొన్ని కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల మన పిల్లలపై జరిగే దాడులు మనము తగ్గించుకోవచ్చు. ఇవన్నీ మగవాళ్ళకి చెప్తే వాళ్ళకేం అర్థం కాదు కదా. పిల్లల్ని చూసుకునేది ఎక్కువ తల్లే ఉంటుంది కాబట్టి, ఇంకోటి తల్లితోడు కూడా అవసరం. మీ ఊరు సంఘటనలో చూసుకుంటే తల్లి ఉంటే కనుక ఆ సంఘటన జరిగి ఉండదేమో అని నేను అనుకుంటున్నాను. అవునా? ఇప్పుడు తండ్రి ఒకడే ఉండడము, అతను ఏదో కూలి పని చేసుకుంటూ ఉండడం, పొద్దున పోవడం సాయంత్రం రావడం వల్ల ఆ పిల్లలు ఆసరాపల్ల, ముఖ్యంగా యుక్త వయసుకు వచ్చిన పిల్లలకి, ఆడపిల్లలకి తల్లి తోడు ఎంతో అవసరం ఉంటుంది ఆ వయసులో. ఇది కూడా ఒక కారణం. కాబట్టి ఇట్లాంటివన్నీ ఇలాంటివి జరిగినాయి కదా, ఈ సంఘటనలు దృష్టిలో పెట్టుకొని మీరు మీ బిడ్డలకు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేదానికి జాగ్రత్తలు తీసుకుంటారనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచి ఇక్కడ మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఆన్లైన్ మోసాలు, డబ్బులంతా ఇప్పుడు మనము బీరువాల్లో ఉండు బ్యాంకులో పెట్టుకోవడం అంతా పేపర్ మీద లేదంటే ఫోన్లోనే నడుస్తూ ఉంటుంది. అవునా కదా? ఇప్పుడు మీ ఊరికి ఎవరన్నా పూలమ్మ ఆమె వచ్చిందనుకో, ఆమె కూడా ఫోన్పే ఒకటి డబ్బా పెట్టుకొని వస్తుంది. అవునా? మీరు 15 రూపాయలు 20 రూపాయలు వేస్తే 20 రూపాయలు స్వీకరించబడింది, thank you boss అని మహేష్ బాబు వాయిస్ పెడతారు. కాబట్టి మన కరోనా వచ్చిన నుంచి అందరూ చిన్న ఫోన్లు పెట్టుకునేది మానేసి అంత పెద్ద పెద్ద ఫోన్లు పెట్టుకున్నారు. పెద్ద